అవతార్ మెహర్ బాబా కీ జై. నీ పాట పాడినా నిన్ను కొనియాడినా, నీ పాట పాడినా నిన్ను కొనియాడినా, ఎందుకో నా హృదయం పొంగి పరవశమౌను, ఎందుకో నా హృదయం పొంగి పరవశమౌను, పొంగి మెహర్వశమౌను. అవతార్ మెహర్ బాబా కీ జై. సజీవ రూపుడైనటువంటి అవతార్ మెహర్ బాబా ఎంచుకుని మరి ఈ యొక్క ప్రాంగణంలో తన ప్రేమాలయాన్ని నిర్మింపచేసుకున్నాడు. అటువంటి పరిశుద్ధమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి పునీతమైనటువంటి ఈ యొక్క నేల మీద అడుగుపెట్టేటటువంటి భాగ్యాన్ని ప్రేమికా బృందమైనటువంటి మనందరికీ కూడా కలుగజేసినందుకు బాబాకు మన అందరి తరపున ప్రణామములు. ఈ 261వ ప్రేమికా సహవాస్కు విచ్చేసినటువంటి అందరికీ జై బాబా అండి. 1960లో ఈ యొక్క మెహర్స్థాన్ని శంకుస్థాపన చేసింది మొదలు 1963 ఫిబ్రవరి 28 నాడు స్వాగతోత్సవము జరిపిన నాటి వరకు కూడా అనేకమైనటువంటి అద్భుతాలు, వింతలు, విశేషాలు ఆశాంతము కూడా మరి ఈ యొక్క సావనీరు రిలీజ్ చేశారు 2013లో. అది చదివినప్పుడు చాలా మధురాతి మధురం అనిపించింది. అందులో ఉన్నటువంటి కొన్ని విశేషాలను మీతో నేను పంచుకుందాం అనుకుంటున్నాను. కలియుగ అవతారుడైనటువంటి మెహర్ బాబా యొక్క ప్రధానమైనటువంటి కార్యము ఏది అంటే అహంకార నాశనం. బాబా ఎప్పుడు అంటారు, మహిమలు చేయటంలో కాదు, చనిపోయిన వానిని బ్రతికించటము కాదు మహిమ అంటే, జీవించి ఉన్నవారిలో అంటే బ్రతికి ఉన్నవారిలో ఉన్నటువంటి అహాన్ని నిర్మూలన గావించటము అసలు సిసలైనటువంటి మహిమ అని అంటారు బాబా.
ఇది ప్రధాన కార్యము కాక ఈ అవతారంలో మరొక విశేష కార్యక్రమం కూడా ఉన్నదండి. అదేంటంటే కర్మకాండలను, సనాతన ఆచార క్రియలను సమూలంగా తొలగించడమే బాబా యొక్క ప్రత్యేకమైనటువంటి విశేష కార్యక్రమం. మెహర్స్థాన్ గోడలపై 8 సందేశాలను బాబా స్వయంగా రాసి ఇక్కడికి పంపించారు. ఆ గోడలపై ముద్రించమని. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా వాటిని చదివే ఉంటారు. అలాగే ఈ యొక్క సందేశాలను గోడలపైనే కాకుండా ప్రేమిక హృదయాలలో లిఖించుకోమన్నారు బాబా. నేను బ్యాంక్లో పనిచేస్తూ ఉంటానండి. లాకర్ కోసం వస్తూ ఉంటారు, కొత్తగా లాకర్ కావాలని. 8వ నెంబర్ ఇస్తే వద్దు మేడం, 8 వద్దు అంటే ఏమి అని. అది 8 మాయకు ప్రతీక, ఇంకేదైనా నెంబర్ ఇవ్వండి అన్నారు. బాబా ఈ మెహర్స్థాన్లో లిఖించడానికి 8 సందేశాలను పంపించారు. నిజంగా వాటిని మనం కనుక మన హృదయాల్లో లిఖించుకుంటే మాయే మాయమైపోతుంది కదా, ఇంకెక్కడ మాయ అనిపించింది నాకు ఒక్కసారిగా. బాబా ఇచ్చినటువంటి సందేశాలలో విశ్వాసంతో దైవీ మానవుణ్ణి ప్రేమించడం దైవాన్ని నిజంగా ఆరాధించడమే అని చెప్పారు బాబా. ఎప్పటి నుంచో అసలు పురాతనమైనటువంటి ఈ మతాలు కానివ్వండి, ఏవనివ్వండి, గ్రంథాలు కానివ్వండి, అన్నీ కూడా భగవంతుడు ఉన్నాడు, గాడ్ is అని తెలియజేస్తున్నాయి. కానీ భగవంతుణ్ణి మరి ఎలా దర్శించాలి అన్న వాటికి మాత్రం మోగబోయాయి. ఎన్నో పూజలు, వ్రతాలు, ఆచార వ్యవహారాలు, సాంప్రదాయ సిద్ధమైనటువంటి కట్టుబాట్లు ఎన్నెన్నో చెప్పాయి. కానీ నిజాయితీగా భగవంతుణ్ణి ప్రేమించడము అనేటటువంటిది మెహర్ బాబా ఏం చెప్పారు. అందుకు చాలా సులువైపోయిందండి. భగవంతుణ్ణి ఎలా చేరుకోవాలి, భగవంతుణ్ణి ఎలా ప్రేమించాలి, భగవంతుణ్ణి ఎలా దర్శించాలి అనేటటువంటిది బాబా ఇలా విప్పి మనకి కనువిప్పు కలిగించారు తన సందేశాల ద్వారా. వాటిలో మనం కొంచెం చూసినట్లయితే విశ్వాసంతో దైవీ మానవుణ్ణి ప్రేమించడము అంటే, దైవీ మానవుడు అంటే గాడ్ మ్యాన్, భగవంతుడే మానవ రూపేణ అవతరించడం. గాడ్ మ్యాన్ అంటే అతన్ని నీవు ప్రేమిస్తే చాలు, ఇంకా భగవంతుడు నిజంగా ఆరాధించడమే అవుతుంది. అంటే ఆరాధన అంటున్నారు కదండి, మళ్ళీ ఆరాధన అంటే వేరా అంటే కాదు కాదు. బాబా అన్నారు ఆరాధన అంటే నీవు నీ హృదయంలో మనస్ఫూర్తిగా స్మరించడం, భగవంతుని స్మరించడమే ఆరాధన అన్నారు. అది ఎలాగట? హృదయపూర్వకంగా స్మరించమన్నారు. ఇంకా ఏం చెప్పారంటే స్మరించడమే కాదు కాదు, అనుభూతి చెందుతూ ఉండాలి అన్నారు. ఏదో యాంత్రికంగా యాదృచ్ఛికంగా బాబా బాబా అనే కంటే బాబా అని మన లోపల మన హృదయం ఒకసారి కదిలేలాగున ఆ పిలుపు, ఆ యొక్క నామం స్మరణ అనేది జరుగుతూ ఉండాలి. అది చాలు భగవంతుణ్ణి నిజంగా ఆరాధించడం అవుతుంది అని చెప్పారు. అత్యంత గొప్పదైనటువంటి ఉన్నతమైన అనుభవం ఏంటండి ఈ యొక్క మానవ జన్మకి? అత్యంత ఉన్నతమైనటువంటి గొప్పదైన అనుభవం ఏంటంటే ఎరుకతో భగవదైక్యాన్ని పొందడము. అంటే I am God state, ఎరుకతో పొందాలన్నమాట. అది అన్నిటికంటే ఉత్తమమైనటువంటి అనుభవము కాగా, దాని తర్వాత రెండవది ఉత్తమం ఏంటంటే ప్రతి దానిలో భగవంతుణ్ణి చూడడము. బాబా చెప్తూ ఉంటారు, ఈ ప్రాపంచిక విషయాలన్నింటినీ మరిచిపోయేటంతగా నన్ను హృదయపూర్వకంగా ప్రేమించండి అని. హృదయపూర్వకంగా ప్రేమించడము అంటే ఈ యొక్క మాటని బాబా చెప్పగా చాలాసార్లు నేను చదివాను. కానీ ఈ 2024 ఫిబ్రవరి నెలలో జరిగినటువంటి బాబా జన్మదిన వేడుకలలో ఈ యొక్క హృదయపూర్వకంగా ప్రేమించడం అంటే ఏంటో బాబా చెప్పినటువంటి విషయాలు అప్పుడు నాకు రికార్డ్ అయ్యాయి. ఎన్నోసార్లు మనం వింటూ ఉంటాం, ఎన్నోసార్లు వస్తూ ఉంటాయి, కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇక్కడ రికార్డ్ అవుతూ ఉంటుంది. ఏమని చెప్పారు బాబా హృదయపూర్వకంగా ప్రేమించడము అంటే? ప్రతి ఒక్కరిలోనూ ప్రతి వస్తువులోనూ భగవంతుణ్ణి చూడడమే. మీరు చూసిన ప్రతి చోట, మీరు చూసిన ప్రతి చోట మీకు భగవంతుడు తప్ప మరి ఏది కనపడకూడదు. అది హృదయపూర్వకంగా ప్రేమించడం అంటే చెప్పారు బాబా. అలాగా భగవంతుణ్ణి చూడడం రెండవది గొప్పదైనటువంటి ఉన్నతమైనటువంటి అనుభవాలలో రెండవది భగవంతుని చూడడం అయితే, ఇంకా మూడవది ప్రతి చోట దైవాన్ని అనుభూతి చెందడము. మొట్టమొదటిది ఏంటండి? ఎరుకతో భగవదైక్యాన్ని పొందడము అన్నిటికంటే ఉత్తమమైన ఉన్నతమైనటువంటి అనుభవము కాగా, ప్రతి ఒక్కరిలోనూ ప్రతి వస్తువులోనూ భగవంతుని చూడడము దాని తరువాత వచ్చినటువంటి ఉన్నతమైన అనుభవం. ఇంకా మూడవది ప్రతి దాంట్లోనూ కూడా భగవంతుని అనుభూతి చెందుతూ ఉండడము. ఇది ఎలాగ మనకు సాధ్యమవుతుంది? భగవంతుని మన జ్ఞాపకం పెట్టుకోవడమే.
ముందు చాలా కష్టం అనిపిస్తుంది, మర్చిపోతూ ఉంటాం. రోజుకి మనకి 16 గంటలు మెలకువగా ఉంటాం మనం సుమారుగా. ఈ 16 గంటలు ఎన్నో పనులు మనం చేస్తూ ఉంటాం. కానీ దైవాన్ని నువ్వు ఎంతసేపు తలిచావు, ఆ ఎన్ని నిమిషాలు నువ్వు గడిపావు, ఎన్ని గంటలు నువ్వు గడిపి 16 గంటలు అంటే ఒక 1% అని మాత్రమే మనం చెప్పగలం. ఈ 1% మనం చేసి మనం ఏం అడుగుతూ ఉంటామంటే, భగవంతుడా ఏంటి కష్టాలు, ఏంటి నాకు ఈ బాధలు, ఏంటి ఇంకా అన్నట్టుగా ఉంటాం. కానీ అదే ఈ 16 గంటల్లో పూర్తిగా ఆయన చేసి అప్పుడు నువ్వు అడుగు ఎలా ఉంటుందో. కానీ మనం అలాగా చెయ్యలేక ఫెయిల్ అయిపోతూ ఉంటాం అన్నమాట. అప్పుడు నువ్వు ఇలాగ భగవంతుని జ్ఞాపకం ఉంచుకోవడానికి నువ్వు ప్రయత్నిస్తూ ఉంటే కొన్నాళ్ళకి ఎలాట ఎక్కడ చూసినా అది జ్ఞాపకం చేయిస్తుంది నీకు. ఈ ఉన్నది భగవంతుడే అని, ఆ రూపంలో ఉన్నది భగవంతుడే అని అది జ్ఞాపకం చేస్తుందట. ఇది మూడవ ఉత్తమమైనటువంటి అనుభవం అన్నమాట, అనుభూతి చెందుతుండడం అన్నింటిలోనూ, ప్రతి చోట చూసిన చోటల్లా కూడా. ఇక నాలుగవది ఏంటంటే అచంచలమైన దృఢ విశ్వాసం భగవంతునిపై కలిగి ఉండడము. రాక్ లైక్ ఫెయిత్ అన్నారు కదండి బాబా. అది ఎలాగట చాలా దృఢంగా ఉన్నదట మనలో ఉన్నటువంటి విశ్వాసం. అందుకే విశ్వాసంతో దైవీ మానవుని ప్రేమించండి అన్నారు. కేవలం ప్రేమ లేకుండా విశ్వాసం ఒకటే ఉంటే అది అంత ప్రయోజనకరం కాదు అంటున్నారు. ప్రేమతో కూడినటువంటి విశ్వాసం ఉండాలి. కానీ అవిశ్వాసిగా ఉండే కంటే విశ్వాసంగా ఉండటం మేలు అన్నారు మళ్ళీ బాబా. మీరు చేసే ప్రతి చర్యలోనూ, మాట్లాడే ప్రతి మాటలోనూ, ఆలోచించే ప్రతి ఆలోచనలోనూ నన్ను నిరంతరం మీతో ఉంచుకోవడమే మీ కర్తవ్యం. మన కర్తవ్యం ఎన్నో పనులు చేస్తుంటాం కదండి, ప్రాపంచిక విధి విధానాలు అవన్నీ మనకు తెలుసు. కానీ నిజమైన మన కర్తవ్యం ఏంటంటే మనం తలచే తలుపుల్లో, మాట్లాడే మాటల్లో, చేసే చర్యల్లో ఆయన్ని కూడా మనతో ఉంచేసుకోవడం అన్నమాట మన ప్రధానమైనటువంటి కర్తవ్యం. ఎవరైతే హృదయంలో నన్ను విశ్వసించి ప్రేమిస్తారో వారు వారి విధిని నిర్వర్తించగలరు అన్నారు. చాలా కష్టమండి, బాబాని అలాగా అసలు గుర్తుంచుకోలేకపోతున్నాము అని బాధపడుతూ ఉంటాం. కానీ ఎవరైతే హృదయంలో నిజంగా విశ్వసిస్తారో వాళ్ళు మాత్రం ఈ విధిని చేయగలరు సుమా, బాబాయ్ చెప్తున్నారు. విశ్వాసం ఉంటే అది సాధ్యమే అంటున్నారు. నా దివ్యత్వంలో గల అచంచలమైన విశ్వాసంతో నాకు సర్వ సమర్పణ అయ్యేలాగా ప్రోత్సహిస్తుంది. అంతేకాదు, ఆ విశ్వాసం మనల్ని ఎలాగా అతనికి సర్వసమర్పణ అయ్యేలాగా చేస్తుంది. అందుకే బాబా రాక్ లైక్ ఫెయిత్ ఉండాలి నా యొక్క ప్రేమికుడికి అని చెప్పడం జరిగిందండి. అసలు సమర్పణ అయితే ఎలా ఉంటుందట? సమర్పణ అంటే నాకు ప్రేమతో సమర్పణ అయిన వారందరూ నా భౌతిక రూపం వెనుక ఉన్న సత్యాన్ని చూస్తారు.
ప్రేమ కంటే విధేయత గొప్పది, విధేయత కంటే సమర్పణ, సర్వ సమర్పణ గొప్పది అన్నారు బాబా. ఆ సమర్పణ జరిగితే ఎలా ఉంటుందట? నా భౌతిక రూపం వెనుక ఉన్నటువంటి సత్యం ఏదైతే ఉందో దాన్ని మీరు చూస్తారు, దాన్ని ఆరాధిస్తారు, దాన్ని అనుభూతి పొందుతారు అని బాబా చెప్పడం జరిగిందండి. ఇది ఒక సందేశం. విశ్వాసంతో దైవీ మానవులను ప్రేమించటం దైవాన్ని నిజంగా ఆరాధించడమే అవుతుంది అని బాబా తెలియజేశారు. ఇక ముఖ్యంగా ప్రత్యేక విశేష కార్యక్రమం ఏంటంటే, సాంప్రదాయ సిద్ధంగా ఆచరించబడుతున్న కర్మకాండల యొక్క అడ్డుతెరలను నువ్వు తొలగించినట్లయితే పూజింపబడేవాడు, పూజ, పూజించేవాడు ఇవన్నీ నేనే అని మీరు కనుగొంటారు. మన చిన్నప్పటి నుంచి కూడా మన ముందు తరాల వారు, అంతకుముందు ముందు తరాల వారు భగవంతుని పూజించడం అంటే ఈ పూజా విధానాలే మనం చెప్పుకుంటూ వచ్చారు. ఆముడే మనలో ఉండిపోయింది. భగవంతుడి తాలూకా ఆవిష్కరణ ఇక్కడ జరిగిందండి. బాబా వారి విగ్రహం యొక్క ఆవిష్కరణ అంటే ఒక్క ముడిని జస్ట్ ఇలా అంటే అది ఎలా తెర కిందకి పడిపోతుందో, ఇదిగో ఈ ముడి కనుక పోతే, దీన్నే గ్రంథాలలో చాలా కూడా క్లిష్టమైన పదంగా త్రిపుటి అంటారన్నమాట. అంటే ఇప్పుడు మాట్లాడుతున్నాం, మాట్లాడించేవాడు, మాట్లాడడము, మాట్లాడేవాడు, చూడబడేవాడు, చూడడము, చూచేవాడు, ఇలా ప్రతిదీ కూడా త్రిపుటిగా ఈ సృష్టిలో ఉంటూ ఉన్నది. ఇది తెగాలి అంటే మనకి ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఈ కట్టుబాట్లు, ఈ యొక్క కర్మకాండల యొక్క అడ్డుతెర మనం ఛేదించగలగాలి. అప్పుడే నీవు భగవంతుణ్ణి ఆరాధించగలవు. నిజమైన ఆరాధన అప్పుడు జరుగుతుందట. కేవలం నిజాయితీగా భగవంతుణ్ణి మనం ప్రేమిస్తే సరిపోతుంది. మరి సామాన్యమైన పూజ అంటే ఇదే అన్నమాట, సహజ సిద్ధమైనటువంటి పూజ. కానీ మనం ఏం చేస్తున్నాము? ఇంకొక మెసేజ్ బాబా ఇచ్చినటువంటిది, సామాన్యమైన పూజను కర్మకాండల చేత నింపడం అంటే నన్ను అజ్ఞానం అనే చలిగాల్పులకు గురి చేసి వదిలివేయడమే అన్నారు బాబా. అజ్ఞానం అంటే ఏంటండి? బాబా ఒక డెఫినేషన్ ఇచ్చారు అజ్ఞానానికి. ఇగ్నోరెన్స్ అంటే ఏమి తెలియకపోవడం కాదండి, భ్రాంతి యొక్క జ్ఞానాన్ని కలిగి ఉండడం. మనకున్నటువంటిది జ్ఞానం అంతా కూడా భ్రాంతికి చెందినదే, సత్యానికి సంబంధించినది కాదన్నమాట అది. కనుక ఈ యొక్క అజ్ఞానమనే చలిగాల్పులకు నన్ను గురి చేసి వదిలివేసిన వారు అవుతారు అని చెప్పారు. కనుక మనలో ఆ యొక్క దేవదేవుని పూజ మనలో మీలో జరుగుతూ ఉండాలి అన్నటువంటిది ఇంకొక మెసేజ్ అండి. మెహర్స్థాన్ గురించి చెప్తూ అన్నారు బాబా, మెహర్స్థాన్లో నన్ను ఇక్కడ కనుగొనడానికి మీ హృదయపు లోతుల్ని శోధించుకోవాలి అన్నారు. ప్రేమికులైనటువంటి మనము తరచు ఇక్కడికి వస్తాం కాబట్టి మరి ఆ మెసేజ్ చదివాము, కొంతవరకు మనం అర్థం చేసుకున్నాం. ఎవరో అటుగా వెళ్ళేటటువంటి ఒక బాటసారి ఇక్కడ ఏంటో చూద్దాము, ఏదో చాలా సుందరంగా, చాలా నిశ్శబ్దంగా, చాలా రమణీయంగా, చాలా శోభితంగా, చాలా చక్కగా ఉంది, చూద్దామని లోపలికి వచ్చి చూసినటువంటి ఆయనకి ఏమనిపిస్తుందంటే, మీ హృదయపు లోతుల్ని శోధించుకోండి అన్నది వారి హృదయంలో పడుతుందండి. ఇదే రోడ్డున 2014లో తాళ్లపూడి గ్రామానికి ఒక సంవత్సరం పాటు నేను షెడ్యూల్ చేశాను. అప్పుడు నాకు ఇది తెలియలేదు. 2015లో చాగల్లు ఇదే రోడ్డున వారానికి ఒకసారి వెళుతూ వచ్చాను. మ్యాగ్నెట్ పక్క నుంచి ఇనుము వెళుతూ ఉంటే నా మ్యాగ్నెట్ ఊరుకుంటుందా, ఎక్కడికి వెళ్తావు నన్ను వదిలి అని ఇలా లాగేసింది ఎంత దూరంలో ఉన్నా. అలాగా 2016 ఇక్కడ నేను ట్రాన్స్ఫర్ అయి వెళ్ళాలి, బాబా ఒక్కసారి ఇలా లాగేశారు. ఈయన దర్శనం చేసుకొని అప్పుడు నేను మళ్ళీ విశాఖపట్నంలో అడుగుపెట్టాను. అడుగుపెట్టి మళ్ళీ ఇక్కడికి విశాఖపట్నం ప్రేమిక బృందం అందరి తరపున మళ్ళీ వచ్చి ఇక్కడ ఇలాగ మాట్లాడించేలా చేస్తున్నారనమాట. హృదయాల్ని శోధించుకోవాలి అన్నటువంటి ఆ యొక్క మాట వినగానే చాలా నాకు పట్టరాని బాధ అనిపించింది. ఎందుకంటే బాబా అంటారు, హృదయం ఎలా ఉందో సదనం అలా ఉంటుంది. ముందు మన యొక్క హృదయాల్ని ఆ విధంగా తయారు చేసుకోవాలన్నమాట. బాబా ఏం చూస్తారు? మనం బాగా చక్కగా ఈ యొక్క కార్యక్రమానికి అందంగా బాగా తయారయ్యి పట్టు చీరలు అవి కట్టుకొని ఇస్త్రీ బట్టలు, నగలు అవి వస్తాయి. కానీ బాబా ఏం చూస్తారట? ఆంతరిక సౌందర్యాన్ని చూస్తారు. నీ యొక్క హృదయం ఎలా ఉంది, నీ పరితాపం ఎలా ఉంది, నీ తపన ఎలా సాగుతోంది, అది కావాలి బాబా. ఎందుకంటే అహంకార నిర్మూలన కదా ఆయన ప్రధాన కార్యము. దానికి మనము ఎంతమంది సంసిద్ధులుగా ఉన్నాము, ఎంతమంది సిద్ధంగా ఆ హృదయ తలుపులు తడుతూ ఉంటే మనం ఓపెన్ చేయడానికి రెడీగా ఉన్నాం అన్నది ఆ లోపల ఇన్నర్ని, ఆత్మ సౌందర్యాన్ని, ఆ ఇన్నర్ బ్యూటీని బాబా చూస్తారనమాట. బాబా అంటుంటారు, మనలోని అహంకారాన్ని, కోరికలను పూర్తిగా వదిలించుకొని ఆత్మ తన సహజమైన దిగంబర స్థితిని చేరుకుంటే తప్ప, ఇక్కడ చూడండి లోతుగా పరిశోధన చేయాలి అన్నారు. వెళ్ళగానే అంటే ఏంటి, నేను ఎవరిని అనే ప్రశ్న బయలుదేరుతుంది అక్కడ. అంటే ఒక ఐడెంటిఫికేషన్ అన్నది మనకు ముందు నేను ఎవరిని అనగానే ఫలానా పావని, ఫలానా బ్యాంకులో చేస్తున్నా, ఫలానా విశాఖపట్నం నుంచి వచ్చాను, ఫలానా వారి అమ్మాయిని, ఇలాగ ఇలాగ వెళ్తుంది. ఇంకా లోతుగా తరచు చూసినట్లయితే ఆఖరికి తెలియదేంటి, నేనెవరిని అంటే ఆత్మను.
మన లక్షణాలు ఏంటి? ఇదిగో ఇన్ని అడుగుల పొడవు, ఇలా ఉంటారు, ఆవిడ ఇలా మాట్లాడతారు, ఇది బయట ఉన్నటువంటి లక్షణాలు. తన ఆత్మకు ఉన్నటువంటి లక్షణాలు ఏంటండి? గాడ్ స్పీక్స్లో చెప్పారు. మొట్టమొదటి పారాగ్రాఫ్లో అదే ఉందండి, 1.1లో ఆత్మ యొక్క లక్షణాలు చెప్పారు. ఏంటండి? ఆత్మ అంటే అనంతమైనది, శాశ్వతమైనది, రూపం లేనిది. అటువంటి ఆత్మస్వరూపమైనటువంటి మనం మరి ఇవన్నీ తగిలించుకున్నాం కనుక మనలో ఈ అహంకారం ఏవైతే ఉన్నాయో, కోరికలు ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ పూర్తిగా వదిలించుకుంటే ఆత్మ ఒక దిగంబర స్థితి, అది నిజమైన స్థితిని చేరుకుంటుందన్నమాట. అలా చేరుకుంటే కానీ నిజ స్థితిలో ఉన్నటువంటి ఆ యొక్క పరిశుద్ధమైనటువంటి ప్రియతముడైనటువంటి భగవంతుణ్ణి మనము ఆలింగనం చేసుకోలేము. మరి ఆ స్థితిలో భగవంతుని మనం ఆలింగనం చేసుకోవాలంటే ఇదిగో ఇలాంటి ప్రేమికా సహవాసాలకు వచ్చి మనం ఇక్కడ భౌతికంగా బాబా బాబానే ఆలింగనం చేసుకుంటున్నారు అనే అనుభూతితో, అనే ఫీల్తో అనేటటువంటి మనం ఇక్కడ ఇటువంటి సహవాసంలో పాల్గొంటేనే అది సాధ్యమవుతుందన్నమాట. అలాగే బాబా గురుప్రసాద్లో ఉన్నప్పుడు ఒక మెసేజ్ చెప్పారండి కోరికల కోసం. అది ఏంటనంటే, కోరికలనే నీ ఊపిరిని వదిలేసి, మనకు ఊపిరి తీస్తున్నా వదులుతున్నా మనకు తెలియదు, కానీ కోరికలు మాత్రం ఉన్నాయి కదండి, తెలుసు కదా అది మనకి. కనుక కోరికలనే నీ ఊపిరి వదిలేసి నీలోని అహాన్ని మరణింపజేస్తే తప్ప నన్ను నీ జీవితానికి ఊపిరిగా మార్చుకోలేవు అన్నారు. కోరికలు రెండు రకాలని చెప్పారండి, అధమాధమమైనటువంటివి, ఉత్తమమైనటువంటివి. అధమాధమమైనటువంటివి అంటే కామానికి చెందినటువంటివి, క్రోధానికి చెందినటువంటివి, అసూయకు చెందినటువంటివి, ఇవన్నమాట అధమాధమమైనటువంటివి. ఈ కోరికలను మనం ఎంత తొందరగా వదిలించుకుంటే మనలో ఆ ఇన్నర్ బ్యూటీ పెరుగుతుందన్నమాట. ఇంకా ఉత్తమమైనటువంటిది ఏంటంటే భగవంతుడే కావాలి అనేటటువంటి కోరిక, అది ఉత్తమమైనది అనమాట. అలాగే మెహెర్‌స్ధాన్ నా కోసం ప్రేమతో నిర్మించబడింది, కానీ నా ప్రేమికుడు నన్ను తన హృదయంలో ఉంచుకుని ఇక్కడకు తీసుకువస్తేనే నేను ఇక్కడ అతనికి గోచరిస్తాను అన్నారండి బాబా. బాబా ఏం చెప్పారండి? తన ప్రతిమని ఉద్దేశించి, ఈ కాంస్య విగ్రహాన్ని ఉద్దేశించి బాబా ఒక చక్కని మాట చెప్పారు. అది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అదేంటంటే, సజీవమైన తన రూపమే భగవంతుని యథార్థ ప్రతిమ అన్నారు. మనం కేవలం ప్రతిమగా చూస్తే, కానీ నిజంగా సజీవ రూపుడే అక్కడ ఉన్నాడు. అలా ఉండాలంటే నీ హృదయ సదనం లోపల అంతఃశోధన జరగాలి, నీ అంతః సౌందర్యం పెరగాలి. కనుక నీ హృదయం ఎలా ఉందో సదనం అలా ఉంటుందని బాబా మనకి మరలా మరలా చెప్తూనే ఉన్నారండి. అలాగే సనాతన పురుషుని ఆరాధనకు మానవుల హృదయమే పురాతన ఆలయంగా ఎప్పుడూ ఉంటుంది అన్నారు బాబా. సనాతన సారథి సర్వేశా సర్వోత్తమ గుణనిధే మెహరీసా జై జై మెహర్ జై జై జై. సనాతనమైనటువంటి ఆ పురుషుడికి నిజంగా ఈ కట్టడాలు కావు, ఈ మానవుల హృదయమే నిజమైనటువంటి ప్రేమాలయము అని బాబా ఇంకొక మెసేజ్ మనకి తెలియజేశారండి. ఇంకా చివరిగా ఒక మెసేజ్ గురించి మాట్లాడుకుందాం మనం. ఈ యొక్క మెహరస్థాన్ నా కోసం ప్రేమతో నిర్మించబడింది. నా ప్రేమికుడు నన్ను తన హృదయంలో ఉంచుకొని ఇక్కడ తీసుకువస్తేనే నేను ఇక్కడ అతనికి గోచరిస్తాను. ఆ ప్రేమికుడు ఎలా ఉండాలట? ఇక్కడ జరిగినటువంటి సంఘటనే మరలా మనం జ్ఞప్తికి తెచ్చుకుందాం. బాబా ఇక్కడికి వచ్చినప్పుడు లాంచీలలోనే కోడూరి కృష్ణారావు గారు పలహారం ఏర్పాట్లు వారికి రాత్రి నిద్రపోయేందుకు గాను లాంచీల్లోనే ఏర్పాట్లు చేశారు. మరునాడు ఉదయం 7 గంటలకి ఇక్కడ నుండి పలహారాలన్నీ గోదావరి మీద ఉన్నటువంటి లాంచీల దగ్గరికి వెళ్ళాయి. ఆ యొక్క పలహారాల పంపిణీ అందరికీ మండల వారికి కొన్ని లాంచీల్లో ఉన్నారు, బాబా సపరేట్గా ఒక లాంచీలో ఉన్నారు. ఆ లాంచీని ఆనుకొని, అంటే బాబా ఉన్న లాంచీ కట్టబడి ఇంకొక చిన్న లాంచీ ఉంది, అందులో నలుగురు మండలి సభ్యులు ఉన్నారు. సావకొత్వాలు వేరే లాంచీలో ఉండి ఈ యొక్క పలహార ఏర్పాట్లు, పంపిణీ ఏర్పాట్లు చూసుకున్నారు. ఆయన అందరికీ కూడా అందేలా చూసుకున్నారు. ఏమనుకున్నారు? బాబాకి ప్రత్యేకంగా వెళ్ళే ఉంటుంది, ఆ పలహారం అందే ఉంటుంది అని తాను అనుకోవడం జరిగింది. ఇక్కడ పంపినటువంటి కోడూరు కృష్ణారావు గారు ఉన్నారు, ఎలాగో సావకొత్వాలు పంపించేస్తారు, అవన్నీ చూసుకుంటాడు కదా అని తాను అనుకున్నారు. మొత్తానికి బాబాకి పలహారం అందలేదు, బాబాని మర్చిపోయారు. బాబా ఊరుకుంటారా? పర్ఫెక్ట్ మాస్టర్, ఏ చిన్నది జరిగినా సరే వెంటనే వాళ్ళని కరెక్ట్ చేసేస్తారు స్పాట్లో అన్నమాట. ఇంకా మనం కొంచెం మొహమాట పడతాం. బాబా బాగా కోపం వచ్చేసింది, సావకొత్వాలు పిలిచారు. ఏంటి నువ్వు నన్ను మర్చిపోయావేంటి పలహారం అంటే వణికిపోయాడు. బాబాకు అందలేదా, అమ్మ బాబోయ్ అందే ఉంటుంది, ఆల్రెడీ అన్నీ చేసే ఉంటాను అనుకుంటే ఇదేంటి ఇలా జరిగిపోయిందని చెప్పేసి అయిపోయి, ఏం బాగాలేదు నీ పరిస్థితి, నువ్వు నన్ను మర్చిపోవడం ఏంటి, నాకు అసలు నచ్చలేదు అని చెప్పి బాబాకు చాలా కోపం వచ్చి ఏం చేశారు, అటు ఇటు చూసే పక్కనే కోడూరు కృష్ణారావు గారు ఉన్నారు. నువ్వు చెయ్యి, ఒక పని చేయి, నువ్వు వెంటనే ఒక పెద్ద బండరాయిని వాడి మెడలో కట్టేసి వాడిని గోదావరిలో తోసేయి అన్నారు.
అనగానే చూడండి, మనిషికి అనేక భయాలు. సంపాదించిన డబ్బు పోతుందేమో భయం, తను లేకపోతే ఎలా బ్రతుకుతారో అని భయం, ఎక్కడైనా సామాన్లు పెడితే ఆ సామాన్లు కరెక్ట్గా ఉంటాయో లేదు ఈ ప్రోగ్రాం అయిన తర్వాత అదొక భయం, అన్నిటికంటే మృత్యు భయం. ఈ మృత్యు భయం ఏ మానవుణ్ణి వీడదు, నాతో సహా. ఏ చిన్న మనకు అనారోగ్యం కలిగినా వెంటనే మన ధ్యాస భగవంతుడి నుండి వేరుపడి ఈ దేహంలోకి వచ్చేస్తుంది. అయ్యో ఎలా ఉంటుంది ఏంటో, ఇది ఎప్పుడు బాగుపడతానో, ఎప్పుడు ఈ ఆరోగ్య స్థితి చేకూరుతుందో, ఎలాగో ఏంటో అని ఈ దేహాత్మ భావంలోకి జారిపోతుంది. ఒకసారి హృదయంలో ఉండేటటువంటిది కాస్త ఇంద్రియాల్లోకి జారిపోయి ఇంకా మన కోసమే తపన చెందుతూ ఉంటుంది. అటువంటి మృత్యు భయం మానవుడికి ఉండేటటువంటి ఈ కాలంలో, ఈ తరుణంలో, ఇటువంటి పరిస్థితుల్లో సావకత్వాలు బాబా నుంచి ఆదేశం విన్న వెంటనే, ఏమండి తొందరగా నన్ను తోసేయండి, బాబా ఆదేశించారు కదా తొందరగా నన్ను తోసేయండి ఆ బండరాయి కట్టేసి అని కంగారు పడిపోతున్నాడు. కోడూరు కృష్ణారావు గారికి ఇంతకుముందు అన్నాడు, ఆయనకే కాదు మనకు కూడా ఇంత ఆనందంగా ఇంత సంతోషంగా మరణాన్ని ఆహ్వానిస్తూ మరణించడానికి సిద్ధపడిపోయి తొందర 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 దేనికైనా కంగారు ఉంటుంది, మరణించడానికి ఎవరికైనా కంగారు ఉంటుంది. ఏంటి ఈ పరిస్థితి అని అతను నివ్వెరిపోయి లోపల అతలా కుతలం అయిపోయి ఏంటి అని చెప్పి వెంటనే ఏం చేశారు, ఆ గోదావరిలో బండరాయి మరి వెతకాలి కదా, ఎక్కడ దొరుకుతుందండి నీటిలో అని వెతుకుతుంటే తొందరగా చెయ్యండి, తొందరగా చేయండి. ఇతను ఆ క్షణం కూడా ఆలస్యం చేయకుండా తోసేయమని సావకొత్వాలు. ఇతనేమో ఎక్కడుంది ఎక్కడుంది బండరాయి, ఎక్కడుంది బండరాయి అంటే అన్నీ కూడా ఇనుప ముక్కలే దొరుకుతున్నాయి. ఎక్కడ చూసినా ఆ పడవలో బండరాయి లేదు. భగవంతుని యొక్క కఠినంగా కనిపించేటటువంటి దాని వెనుక అపారమైన కరుణ దాగి ఉంటుంది అంటారు బాబా. మళ్ళీ కరుణామూర్తి అయినటువంటి బాబా వీడు తొట్టుపాటు, వీడు కంగారతనం, ఆ యొక్క ఆదేశాన్ని అమలుపరచడంలో ఆతృత చూసి కరిగి, సర్లే ఎవరండి అలాగా బాబా ఇలా చిటికి వేస్తే ఇలాగా నీవు మరణించాలి, అతను తోసే అంటే నేను కూడా నన్ను అలా చేయండి అని ఎవరంటారు? అది ఒక్క ప్రేమకు మాత్రమే సాధ్యమవుతుంది, ఇంకా దేనికి కూడా సాధ్యం కాదు. ఎంత డబ్బు ఇచ్చినా కూడా, ఎంత ధనం సంపాదించినా కానీ, ఎంత పెద్ద ఆస్తుపరులైనా కానీ, ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నా కానీ అది సాధ్యం కాదు. ఒక్క ప్రేమకే అది సాధ్యమవుతుందండి. బాబా ప్రేమ, విధేయత, సర్వసమర్పణ గురించి ఏం చెప్పారంటే, ప్రేమ ప్రియతముని ఇచ్చనే కోరుతుంది, ప్రియతముని ఇచ్చనే కోరుతుంది. విధేయత ప్రియతముని ఇచ్చను నిర్వర్తిస్తుంది. సమర్పణ ప్రియతముని ఇచ్చకే సర్వము బాబా అంటారు, ఈ ప్రపంచంలో మనం జీవించే విధానం భగవంతుని సత్య సందేశానికి ప్రతీకగా ఉండాలి అన్నారు. అదిగో సాబా కొత్వాల్ మొదలైనటువంటి వారు మండలి వారందరూ అలాగే జీవించి చూపించారు మనకి. Your life is my message అన్నారు బాబా. ఆ విధంగా బాబా ఏ విధంగా మనల్ని ప్రేమించమని మనల్ని అన్నారు, ఆ విధంగా ప్రేమించడానికి, అంతేకాకుండా మన హృదయ సంబంధమైనటువంటిది బాబాతో అనుబంధం అంటే కనుక మన యొక్క హృదయాలలో ఓ ప్రియతముడైన బాబా, మా హృదయాలలో నిన్ను నువ్వు ఆవిష్కరించుకోవడం కోసం మా హృదయంలో స్థానం నీకొక్కడికే అనే విధంగా అర్హతను పొందేలాగున మా యొక్క ప్రేమిక బృందం సభ్యులందరము కూడా నీ ఆశీస్సులను కోరి మేము నీకు ప్రణామములు సమర్పించుకుంటున్నాము. అవతార్ మెహర్ బాబాకి జై.
జై బాబా అండి. పావని గారు మెహెర్‌స్ధాన్ కొవ్వూరు గురించి, బాబా సత్యప్రేమ సంకల్పాల గురించి చక్కగా జోడించి.